శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా, వీరసింహారెడ్డి పుట్టింది పులిచర్ల, పెరిగేది అల్లూరు గడ్డ మీద. ఆహా, కేక. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 1 సెకండ్ లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, ఒంగోలు గడ్డ, డీజే గారి అడ్డ. ఆహా, కేక, వీరసింహారెడ్డి. ఆహా, కేక. 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? 36 సెకండ్ల ముందంజలో ఉన్నది. తప్పుకోవాలి, తప్పుకోవాలి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో. తప్పుకో, వెనక్కి రావాలి, వెనక్కి రావాలి. కానీ మనం అటుగా ఉంటే ఆగిపోతాయి. దూరంగా ఉండండి, దూరంగా ఉండాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు రేపు బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలతో, హోరాహోరీ జతలతో ఈ రోజు రేపు ఈ పోటీల్లో కూడా బల ప్రదర్శన కార్యక్రమాలు జరుగుతాయి. రేపు ఇంకా బ్రహ్మాండమైన జతలు సీనియర్స్ పెద్ద సైజు గిత్తలు వస్తున్నాయి. మీరంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
హలో, అల్లు రాంబోత్ ఎక్కడ ఉన్నా కానీ డయాస్ వద్ద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఐదవ రౌండ్ 15 ఆపయ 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 కాంపిటీషన్ కొంచెం సీరియస్.
కమిటీ వాళ్ళు చెప్తున్నారయ్యా.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! ఆహా! ఒకడు నాకు ఎదురొచ్చిన మార్గం వేసుకో, నేను ఒకరికి ఎదురెళ్ళినా మార్గం వేసుకో, వస్తే పడేస్తా. ఆహా! కేకా లెజెండ్. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని ఆపయ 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 ఏమయ్యా ఆపాలి, మైకు స్కోర్ చెప్పాలి కదా. 4 నిమిషముల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! జత అయిపోయిన తర్వాత సార్ మధ్యలో కన్ఫ్యూజ్ అయిపోతారు. జత అయిపోయిన తర్వాత. ఆహా! బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు రాజుపాలెం ఉలవపాడు మండలం నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ జతగా. 11వ జత వారు బయలుదేరాలి. బంకా సీను గారు అల్లూరు జత రావాలి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4
బాయ్, మీరందరూ బయటికి పోవాలా, కానీ పోలీసు వ్యవస్థ ఏడుందో కొద్దిగా లోపల రావాలా.
ఏమయ్యా ఆగండి అయ్యా. 4 నిమిషం 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 4 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా!
అబ్బాయి పక్క పోవాలా. సైడ్ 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 ఇవ్వండి అయ్యా, మంచి ఊపులో ఉన్నాయి ఎద్దులు.
ఆహాహాహా! సార్ మైక్ చెప్పేటప్పుడు స్కోర్ చెప్పేటప్పుడు ఆపండి సార్. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషములున్నది సమయం, 4 నిమిషములున్నది సార్. తిరిగేటప్పుడు కొంచెం ఆపండి సార్ మైకు, స్కోర్ చెప్పేటప్పుడు.
బాయ్, ఇదిగో లోపల ఉన్న వాళ్ళు పక్క పోవాలా. కమిటీ వాళ్ళు పోలీసు వాళ్ళు సహకరించాలని కోరుతున్నాం. లోపల ఉన్న వాళ్ళు బయటికి పంపించాలా. వాళ్ళు బయట కూర్చుంటున్నారు, వాళ్ళు కనపట్లే, మనమే లోపల ఉంచుంటున్నాం.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! ఆహాహా! వచ్చే రౌండ్ 10వ రౌండ్. ఆహా! అబ్బో!
బాయ్ పక్క పక్క పోండి. రై బయట పండి. ఇదిగో బయట పంపి. ఏంది బయట పంపి.
ఆహా!
అబ్బో, ఎమ్మా స్పీడ్లో ఉన్నాయా?
3 నిమిషములున్నది. సమయం 3 నిమిషములున్నది.
బాయ్ బయటికి పోవాలా?
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పక్క జరగండి. మంచి
మొదటి స్థానం ఏమయ్యా? మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
కమిటీ వారు పోలీసులు సహకరి.
ఆహా, స్కోర్ అర్థం కావట్లేదంట వాళ్ళకి. ఇప్పుడు చెప్పండి ఇంకా. ఆహా, ఈ రౌండ్ పూర్తి చేసుకొని ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని ఇటు చివరకు వచ్చి తిరిగి 91 అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. మీకు సమయం చెప్పమంటారా? 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి తిరిగి 91 అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలోను కొనసాగుతారు. అవకాశం ఉంది, పోరాడాలా? సమయము లేదు మిత్రమా. నా మైక్ సౌండ్ అయిపోయింది. ఆహా, సమయము లేదు మిత్రమా. శరణమా శరణమా. ఆహా, అబ్బో, ఆహా, తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానములోను, 91 అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలోను కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉంది. కర్ర
పక్క పక్క పోవాలా? పక్క పోవాలా?
12వ రౌండ్ 3600 అడుగుల దూరం. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు, 30 సెకండ్లు.
టీడీపీ జెండా రెపరెపలాడింది అబ్బాయి ఎద్దులు. తాడు తీసింది. ఒక్కరు ఏయ్! దామచర్ల నాయకత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో అల్లాడించిన ఎద్దులు.
బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరము 13 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 3,900 అడుగులు, 3,900 అడుగుల దూరాన్ని ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.